నా పేరు ఆర్ లక్ష్మయ్య ఆదోని టౌన్లో ముప్పై మూడేళ్ళ సర్వీసు అయినా గుండె హార్ట్ అటాక్ వచ్చిండే కర్నూలులో మెడికవర్లో చైతన్య సార్ దగ్గర నాలుగేళ్ళు అయింది ఇప్పుడు ఆపరేషన్ చేసుకొని కొద్దిగా పేపర్లో చూసిన మేడంది శాంత జ్యోతి అని కార్డియాలజిస్టు ఆయన మంచిగా చూస్తుంది అట్లా అంటే వచ్చినాము చాలా రెస్పాన్స్గా చూసినారు ఫస్ట్ బయట చేసినారు అక్కడ బీపీ షుగర్ చెక్ చేస్తున్నారు చక్కగా ఇద్దరు ఆడమ్మ ఆడపిల్లలు ఒక అబ్బాయి ముగ్గురు చాలా చెక్ చేస్తున్నారు తర్వాత లోపలికి వచ్చినాము లోపలికి వచ్చిన తర్వాత ఈసీజీ తీసినారు ఈసీజ్ కూడా చాలా చక్కగా ఒక ఐదు బెసర్ కూడా తీసుకోలేదు తర్వాత ఏకో చేసినారు ఏకోలో కూడా ఒక ఐదు బెసలు తీసుకోలేదు చాలా రెస్పాన్స్గా ఒక పదహైదు ఇరవై నిమిషాలు కూర్చోబెట్టి ఏమి ప్రాబ్లం ఏమి ప్రాబ్లం అన్నీ అడిగింది డాక్టర్ అమ్మగారు ఆమెనే మందులు రాసియమని చెప్పిన మందులు రాసిచ్చినారు ఒక నెల రోజులకు మళ్ళా నెల రోజులకు రమ్మని చెప్పినారు చాలా రెస్పాన్స్గా చూసినారు చాలా బాగుంది మెడికల్ క్యాంప్ పెట్టినందువల్ల నాకు రెండు మూడు వేల రూపాయలు మిలిగినాయి ఎందుకంటే ఈ టెస్ట్లు ఫ్రీగానే అయిపోయినాయి కాబట్టి చాలా మంచిగా చూస్తుంది ఆమె రెస్పాన్స్ కూడా ఇస్తుంది చాలా ఆమెకు క్యాంప్ పెట్టినందుకు మెడికల్ క్యాంప్ పెట్టినందుకు చాలా ధన్యవాదాలకు మేడం మాది కాదు అని మేము అక్షరశ్రీ స్కూల్ కడుగు ఉన్నాము సిమ్స్ హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ ఉచితంగా శిబిరం పెట్టినామని తెలిసినందుకు వచ్చినాము మేము కొన్ని తెలియకున్నట్లు ఉన్నారు కాబట్టి వీళ్ళు తెలియజేస్తున్నారు హెల్త్ పరంగా ఉన్న స్కానింగ్లు అవి ఇవి తీస్తున్నారు కాబట్టి మాకు ఎంతో యూజ్గా ఉంది అందుకని మేము వీళ్ళతో చెకప్ చేసుకొని మాకు రిలీఫ్గా ఉంటుందని వచ్చినాము ఇంకా వాళ్ళు టెస్ట్లు చేస్తున్నారు ఒక బీపీ షుగరు స్కానింగ్ ఈసీజీగా తీస్తున్నారు నార్మల్గా ఉన్నాయని చెప్తున్నారు మేము ఎంతో ఆందోళనగా వాడుతుంటాము ఇవన్నీ బాగున్నందుకు మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి మీడియా సభ్యులకి అందరికీ నా శాంతి జ్యోతి స్టార్ నర్సింగ్ హోమ్లో నేను ఉంటుంటాను డిప్లొమా కార్డియాలజీ చేసి క్లినికల్గా నేను కార్డియాలజీ అవల్యూషన్ చేస్తున్నాను అంటే గుండెపోటు రాకముందే ముందే లక్షణాలను గుర్తించి ఇలా లక్షణాలు ఉంటే గుండెపోటు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి గుండెపోటు రాకుండానే మేము కనుకొని ఆరోగ్యశ్రీ తరఫున ఆయన పంపిస్తాము కర్నూలుకి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఆధ్వర్యంలో స్టార్ నర్సింగ్ హోమ్ సెకండ్ బ్రాంచ్లో కిమ్స్ మన కర్నూలు కిమ్స్ సంబంధించి ఆధ్వర్యంలో గుండె సంబంధించిన ఈసీజీ టూడికోలు కన్సల్టేషన్ షుగరు వాళ్ళు ఫ్రీగా చేయడం జరిగింది ముఖ్యంగా ఈరోజు మేము నూట ఇరవై మంది దాకా పేషెంట్ని చూడడం జరిగింది వాళ్ళలో ఎవరికైనా మన గుండె సమస్యలు బయటపడినాయంటే ముందుగానే గుర్తిస్తున్నాం గుండెపోటు వచ్చిన తర్వాత అందరు చూస్తారండి ట్రీట్మెంట్ అందరు ఇస్తారు కానీ కాకముందే లక్షణాలు గుర్తించి వాళ్ళకి ఛాతిలో నొప్పి కానీ చాలామంది ఆయుసం అంటే చాలామంది ఊపిరితిత్తుల డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు ఆయుసం కూడా నడిచినప్పుడు ఆయుసం వచ్చిన ఛాతిలో మంట వచ్చిన ఎడమ చేయి కుడి చేయి లాగిన గొంతులో మంటగా ఉన్న ఛాతి మధ్య భాగంలో మంట ఉన్న ఈ లక్షణాలన్నీ గుండె సంబంధించిన లక్షణాలండి ఇవి ఏదున్నా కూడా దగ్గరలో ఉన్న గుండె డాక్టర్ని సంప్రదించండి ఇది ఏం చేస్తుంది మనల్ని అని అంటే ఈ మధ్యలో చాలా మంది చూస్తున్నానండి డిసెంబరు ఈ నవంబర్ మంత్లో సడన్ హార్ట్ అరెస్ట్లు అయినాయి ముఖ్యంగా షుగర్ పేషెంట్లు అండి ముఖ్యంగా షుగర్ ఉన్న షుగర్ వచ్చిన వాళ్ళు ప్రతి సంవత్సరం గుండె పరీక్షలు చేసుకోవాల్సిందే నేను కోరుచున్నాను ముఖ్యంగా మా నర్స్ స్టార్ నర్సింగ్ హోమ్ తరఫున కిమ్స్ వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి మేము ప్రజలకి ఆధునిక ప్రజలకి మేము సేవ చేస్తాము మీ వంతు మాకు సహకారం అందించండి మేడం అని అన్నప్పుడు నాకు చాలా సంతోషమైంది ఇలాంటి క్యాంపులు వాళ్ళు ఇంకా చేయాలని ఎందుకంటే చాలామంది క్యాంపుకి ఇంకా రావాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఉచితంగా ఈ రెండు మూడు వేల రూపాయల పరీక్షలు వారు ఆధునిక వచ్చి వారు ప్రయాసపడి వెహికల్ అరేంజ్ చేసుకొని వాళ్ళ సభ్యుల్ని తీసుకొని వచ్చి ఇక్కడ చేస్తున్నారంటే ఖచ్చితంగా మనం వాటిని ఉపయోగించుకోవాలండి ఆధునిక ప్రజలు ఫ్రీకాన్ పెడితే మటుకు ఉపయోగించుకోవడం లేదు ముఖ్యంగా ఇది గుండెదండి దయచేసి అందరికీ చెప్తున్నా నేను చెప్పిన లక్షణాలు ఏదున్నా వెంటనే ఒక ఈసీ తీసుకోవడము గుండె డాక్టర్ ఎక్కడ దగ్గర ఉన్న నా దగ్గర రమ్మని చెప్పట్లేదు నేను ఆ లక్షణాలు ఉన్నాయంటే దగ్గర ఉన్న గుండె డాక్టర్ని సంప్రదించి మీరు ఖచ్చితంగా అండి మీరు మరణించకుండా గుండె దెబ్బ తినకుండా మీ ప్రాణాలు కాపాడుకోవాలి కిమ్స్ వారికి కూడా నేను మరీ మరీ కర్నూలు కిమ్స్ వారికి మరీ మరీ థ్యాంక్స్ చెప్తున్నా ఇలాంటి క్యాంపులు ఎవరైనా కండక్ట్ చేసినా కిమ్స్ వారనే కోరుకుంటున్నా ప్రతి నెల ఇక్కడ కండక్ట్ చేయండి అనేసి నా వంతు సహకారం మా ఆధుర్య ప్రజలందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ క్యాంప్ కండక్ట్ చేయడం అయింది నా తరఫున కూడా కిమ్స్ వాళ్ళకి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చేట్టు మీడియా సభ్యులందరికీ థ్యాంక్స్ చెప్తూ సెలవు తీసుకుంటాను ముఖ్య విషయం ఏంటంటే ఈ మధ్యలోన ఏజ్ అనేది ఉండట్లేదండి అంటే ఇంతకుముందు మేము చిన్నగా ఉన్నప్పుడు నలభై ఏళ్ళ తర్వాత యాభై ఏళ్ళ తర్వాత అరవై డెబ్బై ఏళ్ళ వాళ్ళకి వచ్చేది గుండెపోటు అనేది షుగర్ ఉన్న షుగర్ ఉంది కదా అందుకే వాళ్ళకి వచ్చేది అనేదండి షుగర్ ఉన్నా బీపీ ఉన్నా లేకున్నా కూడా వయసుతో నిమిత్తం లేదండి ఇరవై ఏళ్ళు కావచ్చు ముప్పై ఏళ్ళు కావచ్చు పద్దెనిమిది ఏళ్ళు కూడా కావచ్చు మగపిల్లల్లోనే ఎక్కువ గుండె జబ్బులు మేము చూస్తున్నాము ఆడవాళ్ళకంటే దయచేసి ఆ మగవాళ్ళు ఎంత ఏజ్ అని సంబంధం లేదండి చిన్న ఏజ్లో నేను చెప్పిన లక్షణాలు ఉన్నా వెంటనే గుండె పరీక్షలు అండి మన కోసం మనం రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టకపోతే చాలా వేస్ట్ అండి మనం షాపింగ్లు చేస్తాము అన్ని చేస్తాము మన ఆరోగ్యం కోసం మన కోసం మన బతికుంటే అలాంటివి ఎన్నో జరుపుకోవచ్చు యంగ్ పిల్లల్లో కూడా ఈ మధ్యలో సడన్ హార్ట్ అటాక్స్ చూస్తున్నాము మీరు దయచేసి ఇలా ఫ్రీ క్యాంపులు పెట్టినప్పుడైనా ఉపయోగించుకోండి లేదా లక్షణాలు ఉన్నాయంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాల్సిందే కోరుచున్నా ఆధోని మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరికీ నమస్కారం అండి యాక్చువల్గా ఏమంటే జస్ట్ రీసెంట్గా మనం మీరు అందరూ చూస్తున్నారండి ఇప్పుడు ఏమంటే వయసుకు సంబంధం లేకుండా మనం చాలామంది చిన్న వయసులోనే చిన్న వయసులోనే చాలామందికి అటాక్స్ వస్తున్నాయి మనకి ఒకప్పుడు ఏమంటే మేడం గారు ఇప్పుడు డాక్టర్ శాంతిజ్యోతి గారు మేడం గారు చెప్పినట్టుగా ఒకప్పుడులో మనకి ఏముండేదంటే ఫార్టీ ఇయర్స్ ఉంటే మనకు గుండె ప్రాబ్లమ్స్ వచ్చేది అనుకునేటోళ్ళం బట్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్స్ అప్పుడున్న లైఫ్ స్టైల్స్కి ఫార్టీ ఇయర్స్ అండి ఇప్పుడున్న లైఫ్ స్టైల్స్కి తీసుకొని జంక్ ఫుడ్స్ తీసుకుంటున్నారు కాబట్టి అన్ని ఫ్రైడ్ ఐటమ్స్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ ఏమంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ నుండి స్టార్ట్ అవుతుంది మీకు దానికి వయసుకి సంబంధమే లేదు మీకు అటువంటి ఏమంటే ఈ ఈ ఈ మధ్యకాలంలో కాలంలో చాలా అల్టెక్ట్ సంఘటనలు చాలా జరిగినాయండి దానివల్ల ఏమంటే మేము డాక్టర్ శాంతజ్యోతి గారు శాంతి నర్సింగ్ హోమ్లో ఎవరైతే ఉన్నారో లేక డిప్ కార్డియాలజీ వాళ్ళతో వాళ్ళకి అడిగేసి మనం సేవ చేద్దాం మేడం అని కోరడం జరిగింది మేడం గారు ఇమ్మీడియట్గా లేదండి మేము వాళ్ళ ఆధుని పట్టణ వాళ్ళకి మనం ఏదో ఒక సాయం చేయాలని చెప్పేసి మాతో సహ మాతో సహకరించి వాళ్ళతో డిస్కషన్ చేయడం జరిగింది మేము తీసుకున్నాము అందుకే స్టార్ నర్సింగ్ హోమ్ ఆధోని మరియు కిమ్స్ హాస్పిటల్ కర్నూలు వారి హాస్పిటల్ వారి తరపున ఈరోజు ఒక ఉచిత వైద్య వై వైద్య శిబిరం గుండె వైద్య శిబిరం జరి నిర్వహించడం జరిగింది ఈ పరీక్ష ఈ ఉచిత వైద్య శిబిరం భాగంలో గాను ముందుగా మేము అందరికీ బీపీ షుగర్ ఈసీజీ అందరికీ మళ్ళీ టూడియోకో టూడియోకో పరీక్షలు కూడా తీసాము ఈరోజు దాదాపుగా నూట ఇరవై మంది దాకా మేము పరీక్షలు చేయడం జరిగిందండి ఇంకొకటి ఏమంటే ఈరోజు మేము చేసిన పేషెంట్లకి యాక్చువల్గా వాళ్ళకి అసలు తెలియదండి వాళ్ళకి చాలామంది ఏమనుకుంటున్నారంటే వచ్చి మేడం గారు అడిగినప్పుడు ఏమంటున్నారంటే మాకు టూ డేస్ నుండి ఆయుసం ఉంది మాకి అంటే వాళ్ళు గాయ గ్యాస్ వల్ల వచ్చిన ఆయసం అనుకుంటున్నారు బట్ ఇట్స్ అన్ఫార్చునేట్ ఏమంటే ఒక టూ డేకో ఏసీ తీసిన తర్వాత ఏమర్థమవుతుందంటే అవుతుందంటే ఇట్స్ ఎ కడియాక్ ప్రాబ్లమ్ అని అర్థమవుతుంది మనకి దానివల్ల మేడం గారు వాళ్ళకి తగిన సూచనలు చెప్పడం జరిగింది దానికి ఫర్దర్ దానికి ఇంకా ప్రాబ్లం ఉంది ఫర్దర్ ప్రొసీడింగ్స్ చేయాలి ఫర్దర్ టెస్ట్ చేయాలంటే ఒక టీఎంటీ పరీక్ష కూడా వాళ్ళు మేడం గారు దీనికి సజెస్ట్ చేశారు ఆ టీఎంటీ చేసిన తర్వాత ఏమైనా ప్రాబ్లం వస్తే దానికి దాని ముందు మళ్ళీ ఆంజోగ్రామ్ అనేది ఒక పరీక్ష ఉంటుంది ఆంజియోగ్రామ్ కూడా చేసుకోవాల్సి వస్తున్న వాళ్ళు అటువంటి వాళ్ళకు ఐదారు మందికి ఐడెంటిఫై చేయడం జరిగింది అంటే ఇట్స్ ప్రివెన్షన్ అండి ముందుగానే వాళ్ళకి తెలియదు వాళ్ళకి కొత్తగా ఐడెంటిఫై అయిన వాళ్ళు చాలామంది స్టెంట్లు వేసుకున్న వాళ్ళు బైపాస్ సర్జరీ చేసుకున్న వాళ్ళు వాళ్ళు కూడా వచ్చారు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఈసీ దిపించుకున్నారు వాళ్ళు కూడా డేకు దిపించుకున్నారు పాత రిపోర్ట్స్ ఈ రిపోర్ట్స్ కూడా టాలీ చేయడం జరిగింది ట్యాలీ చే వాళ్ళు కూడా చాలా ఏమంటే కంటిన్యూస్ కొంతమంది కంటిన్యూస్గా మందులు వాడుతున్నారు వాళ్ళు ఎవరైతే మందులు వాడుతున్నారో వాళ్ళకి సేమ్ చేంజెస్ ఉండండి అప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది అంటే అలాగే కంటిన్యూ మెయింటెనె మెయింటెనెన్స్ అవుతుంది మందులు వాడుతున్నారు కాబట్టి చాలా కొంతమంది ఏమంటే కొంతమంది మేము ఒక ఇద్దరు ముగ్గురు మేము చూసాము వాళ్ళు ఏమంటే ఒక సిక్స్ మంత్స్ మందులు వాడారు డాక్టర్ గారు కన్సల్ట్ చేయలేదు వాళ్ళు చేయకుండా ఏమంటే వాళ్ళంతా వాళ్ళు సొంతం డిసిషన్ తీసుకొని మందులు ఆపేయడం జరిగింది మళ్ళీ ఇమీడియట్గా అటువంటి పేషెంట్స్కి మేడం గారు జాగ్రత్తగా కౌన్సిల్ చేసి వాళ్ళకి మందులు కంపల్సరీగా తప్పనిసరిగా వాడాలని చెప్పి సూచించారు ఇందులో భాగంగా మాకు ఈ సదవకాశం మాకు ఆధునిక ప్రజలకి సదవకాశము ఈ సేవ చేయడానికి ఒక ముందడుగు వేసిన డాక్టర్ శాంతిజ్యోతి గారికి కిమ్స్ హాస్పిటల్ తరఫున మేము నమస్ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా మీడియా ప్రతినిధులైన లైక్ బిగ్ టీవీ వారికి కూడా బాడీ కూడా మేము కిమ్స్ కిమ్స్ హాస్పిటల్ మరియు షార్ నర్సింగ్ హోమ్ వాళ్ళ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి